90వ దశకంలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన సుహాసిని ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సపోర్టింగ్ రోల్స్ చేస్తూ బిజీగా ఉంది. తెలుగులోనే కాదు, ఇతర దక్షిణాది భాషల్లోనూ నటిగా బిజీగా ఉంటుంది సుహాసిని. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన సుహాసిని తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. అదే సమయంలో తనకున్న అనారోగ్య సమస్యను కూడా బయటపెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నాకు టీబీ సమస్య ఉంది. కానీ ఆ విషయం తెలిసిన తర్వాత కూడా భయంతో అందరి దగ్గర దాచాను. పరువు పోతుందని భయపడ్డాను. ఎవరికీ తెలియకుండానే 6 నెలలు చికిత్స తీసుకున్నాను. కొన్నాళ్ళ తర్వాత ఈ విషయాన్ని సమాజానికి తెలియచేయాలని, అందరిలో టీబీ గురించి అవగాహన కల్పించాలని అనుకున్నాను అని చెప్పుకొచ్చారు సుహాసిని. కాగా సుహాసినికి 6 ఏళ్ల వయసులోనే టీబీ ఉందని బయటపడిందట. ఆ తర్వాత కొన్నాళ్ళు అంతా ఓకే అనుకున్నా మళ్ళీ 36 ఏళ్ల వయసులో మళ్ళీ తిరగబెట్టిందట. ఈ కారణంగా సుహాసిని ఒక్కసారిగా బరువు తగ్గిపోయిందట. అంతేకాదు, తనకు వినికిడి సమస్య కూడా మొదలైందట. అయితే చికిత్స తీసుకోవడంతో క్రమంగా ఆ సమస్య తగ్గుముఖం పట్టిందని సుహాసిని చెప్పుకొచ్చింది.